ఇందిరమ్మ పాలనలో ప్రజల భూ సమస్యలు తీర్చడానికి తెచ్చిన భూభారతి చట్టం దేశంలోని అనేక రాష్ట్రాలకు చుక్కానిలా పనిచేస్తోందని రాష్ట్ర రెవెన్యూ, సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. వనపర్తి జిల్లాలో పర్యటించి పట్టణంలోని కళ్యాణసాయి ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన భూభారతి చట్టం అవగాహన కార్యక్రమంలో రాష్ట్ర అబ్కారీ, పర్యాటక, సాంస్కృతిక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావుతో కలిసి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. వనపర్తి జిల్లా కేంద్రంలో నూతనంగా ఏర్పాటు చేసిన మెడికల్ కళాశాల, బాలికల వసతి ప్రదర్శన గృహంతో పలు అభివృద్ధి కార్యక్రమాలను రాష్ట్ర రెవెన్యూ, సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావుతో ప్రారంభించారు. భూభారతి చట్టం రెండు వేల ఇరవై ఐదుపై మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ప్రజలకు అవగాహన కల్పించారు. మంత్రితో పాటు రాష్ట్ర sports authority chairman Shivasenareddy, M P Mallu Ravi, ఎమ్మెల్యేలు మెగారెడ్డి, మధుసూదన్ రెడ్డి కార్యక్రమంలో పాల్గొన్నారు.
నాటి పెద్దలు నాలుగు గోడల మధ్య నలుగురు వ్యక్తులు వారి కుటుంబ స్వార్థం కోసం, వారి స్వలాభం కోసం, వారి పార్టీ కార్యకర్తల కోసం ఒక చట్టాన్ని తయారు చేశారు. ఎప్పుడైనా ఒక చట్టం తయారు చేస్తే, ఎప్పుడైనా ఒక నియమ నిబంధనలు తయారు చేస్తే అది ఒక వ్యక్తి కోసమో ఒక వ్యక్తుల కోసమో ఉండకూడదు. కానీ అది తెలిసి కూడా, తప్పు జరుగుతుంది అని తెలిసి కూడా దబాయించటం తప్ప ఆ చేసిన ధరణిని సరిదిద్దాలి అని ఆలోచన కూడా ఆనాటి పాలకులకు రాకపోవడం దురదృష్టకరం. అంతేకాదు, ఆ చేసిన చట్టం మూడున్నర సంవత్సరాలైనా ఆ చట్టానికి నియమ నిబంధనలు ఏమీ ఏర్పాటు చేయలేదు. ఎప్పుడైనా చట్టం చేస్తే నియమ నిబంధనలతో చట్టాన్ని ప్రజలకు ఇస్తే ఆ చట్టం యొక్క విలువ ఉంటుంది. కానీ ఆ ధరణి చట్టాన్ని చేశారు, నియమ నిబంధనలు మర్చిపోయారు, ప్రజలను రెచ్చగొట్టారు. ధరణి చట్టంలో పెట్టాము. సర్వే చేయాలంటే సర్వేలు లేరు కదా అనేది మీకు ఒక డౌట్ ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ పక్షాన ఇప్పుడు మూడు వందల అరవై రెండు మంది సర్వేలు ఉన్నారు. దీన్ని వెయ్యి మందికి పెంచుతున్నాము. ఈ పెంపకంతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి మండలానికి పది మంది సర్వేలు తగ్గకుండా ప్రైవేటు సర్వేలకి ట్రైనింగ్ ఇచ్చి వారికి లైసెన్స్ ఇచ్చి లైసెన్స్ సర్వేలని రాష్ట్ర వ్యాప్తంగా ఆరు వేల మందిని నియమించబోతున్నాము. శాశ్వతంగా రెవెన్యూ అధికారులే మీ గ్రామానికి వచ్చి అక్కడే పరిష్కరిస్తారు.
ఇంతే కాదు, ఏదైతే ఈ చట్టంలో మరెన్నో వెసులుబాట్లు, ఈ వెసులుబాట్ల వల్ల పేదవాడికి భవిష్యత్తులో కోర్టు పాలు కాకుండా పేదవాడికి మీ గ్రామంలోనే మీ సమస్యను పరిష్కరించే విధంగా ఈ చట్టం ఈ చట్టంలో అనేక అంశాలు పొందుపరిచాము. ప్రతి మనిషికి ఆధార్ ఎలా ఉందో ప్రతి రైతన్నకి ఒక ఖాతా నెంబర్ ఇచ్చి భూధారను కూడా అలానే ఇవ్వచ్చే అవకాశం ఈ చట్టంలో పెట్టాము. ఇలా చెప్పుకుంటూ పోతే ఇరవై నాలుగు ఇరవై ఐదు సమస్యలు ఆనాడు ధరణి ద్వారా సామాన్య ప్రజలకు వచ్చాయో వాటిని పరిష్కరించే అంశాలని ఈ భూభారతి చట్టం రెండు వేల ఇరవై ఐదులో పేర్కొనబడటం జరిగింది.